హాయ్ అండి, welcome to my channel. మేము మొన్న ఊరు వెళ్ళాం కదండి. ఊరు వెళ్ళినప్పుడు మంగళగిరి వెళ్ళామండి. మంగళగిరి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం షాపింగ్ చేసామన్నమాట. షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ మంచిగా మంచిగా అనిపించింది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ అక్కడే కదండి మనకి బట్టలు తయారయ్యేది. అక్కడ నచ్చి కొన్ని శారీస్, డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. అవి మీకు చూయిద్దామని ఈరోజు వీడియో చేస్తానండి. చూసేయండి మీరు కూడా, ఓకేనా? ఇదిగోండి, పట్టు సిల్క్ శారీ అన్నమాట. ఇది పట్టు సిల్క్ శారీ, చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్, ఓకేనా? ఇప్పుడు వచ్చే శారీస్ అన్నమాట ఇవి. ఇప్పుడు ట్రెండ్ అన్నమాట ఇది, ఓకేనా? ఇవి వీటిలో కలర్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. నాకు ఈ కలర్ నచ్చి నేను ఇది తీసుకున్నాను. ఇది పళ్ళు, శారీ అంతా ఇట్లా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. Blouse and plain, purple colour అండి. పర్పుల్ వంకాయ కలర్ అనమాట. చాలా బాగుందండి శారీ. సేమ్ శారీ మొత్తం ఈ విధంగానే వస్తుందండి. డబల్ షేడ్ అనమాట. ఇది ఒకటి, ఇది ఒకటి అనమాట. ఇట్లా మొత్తం సిల్క్ పట్టు అనమాట. శారీ మొత్తం ఈ విధంగానే వస్తుందండి, ఓకేనా? ఇది బ్లౌజు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూసారండి. ఇది ఒక శారీ అండి, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా, ఇదైతే చాలా మెత్తగా చాలా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్, ఓకేనా? ఇది పైతానీ శారీ అనమాట. ప్యూర్ పైతానీ శారీ, ఓకేనా? ఇదిగోండి, ఇది నాకు 3000 పడిందండి ఈ శారీ. ఈ శారీ 3000 పడింది. ఇదే షాప్లో అడిగితే నేను 4-5 చెప్పారండి. 4500 చెప్పారు. అక్కడికి ఇక్కడికి మనకు అంత వేరియేషన్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్గా వస్తుందండి. ఈ చివరు చిన్న బార్డర్ వస్తుంది. ఇది పైతానీ బార్డర్ అనమాట. ఇది పళ్ళు, ఓకేనా? ఇది బ్లౌజ్కి వస్తుందండి. బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది. బ్లౌజ్కి ఇవి వస్తుందండి. ఏదైనా వర్క్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. చాలా బాగుంది. మొత్తం ప్లెయిన్ అండి శారీ మొత్తం ప్లెయినే, ఓకేనా? ఇదిగోండి, ఇవి కుచ్చులు వేయించుకోవడానికి.
శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి మనకి. ఓకేనా? బ్లూ కలర్ చాలా ఇష్టం, అందుకనే బ్లూ తీసుకున్నాను అనమాట. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి. ఇది పళ్ళు. ఓకేనా? బ్లౌజ్ కూడా ప్లెయినేనండి, కాకపోతే బ్లౌజ్కి ఈ బార్డర్ వచ్చిందండి. ఈ చిన్న బార్డర్ బ్లౌజ్కి వచ్చింది అనమాట, హ్యాండ్స్కి. ఓకేనా? మొత్తం ప్లెయిను, చాలా బాగుంది ఈ శారీ. ఇది ఒక శారీ. మళ్ళీ శ్రీకాకుళం, మొన్న శ్రీకాకుళం వెళ్ళామండి దసరాకి. శ్రీకాకుళం వెళ్ళాం కదా దసరాకి. అప్పుడు అక్కడ మా ఆడబిడ్డ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ శారీ పెట్టారు నాకు. ఇది కూడా పట్టు శారీనండి. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఈ కలర్ నాకు లేదు, అందుకనే తీసుకున్నాను. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది శారీ. శారీ మొత్తం ఇట్లానే ఉందండి, చిన్న చిన్నగా వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది చాలా బాగుంది. ఇది పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు శారీ, కంచి పట్టు అంటారు కదా, ఆ శారీ అండి ఇది. ఓకేనా? ఇది బ్లౌజు. ఈ శారీ మొత్తం ఇట్లా వచ్చిందన్నమాట. ఇది కూడా 5000 అయిందండి. ఇది 5000 అయింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్ పట్టు, ఇదేమో మెరూన్ అంచు అనమాట. ఓకేనా? మంగళగిరిలోనే మళ్ళీ టాప్స్ తీసుకున్నానండి. ఇది మాత్రం డ్రెస్ మెటీరియల్, ఇది పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట. కాటన్ పట్టు, చాలా బాగుందండి. 2.5 మీటర్స్. ఓకేనా? 1200 పడింది ఇది నాకు. దాని మీదకి ఇది ప్యాంటు బాటమ్, ఇది 2.5 మీటర్స్. ఇది దుప్పట, మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది డబల్ షేడ్ వస్తుందండి, చున్నీ మాత్రం, దుప్పటా మాత్రం డబల్ షేడ్ వస్తుంది. ఓకేనా? మీకు నచ్చిందా? నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇదొకటి. మళ్ళీ టాపు కలంకారీ డిజైన్లో టాప్ అనమాట. 2.5 మీటర్స్ పడింది, 2.5 మీటర్స్ ఉంది, తీసుకున్నాను. దీనికి బాటము చున్నీ మనమే కొనుక్కోవాలి. ఇది మీటర్ వచ్చేసరికి కలంకారీ డిజైన్లో 130 రూపీస్ అండి. 130 రూపీస్ చాలా బాగుందన్నమాట. 150 చెప్పారు, కానీ మనకి 120కే ఇచ్చారు. 130 కూడా కాదు, 120కే ఇచ్చారు. చాలా మెత్తగా ఉందండి. మల్మల్ కాటన్ అంటారు కదా, ఆ కాటన్ అండి ఇది. చాలా మెత్తగా ఉంది, వేసుకుంటే కూడా బాడీకి సమ్మర్కి అయితే సూపర్ అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. నేను ఎక్కువ కాటనే వేస్తాను, కాటనే వేసుకుంటానండి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్. అందుకనే ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది ఇంకోటి అనమాట. ఇది మల్మల్ కాటన్ మెత్తగా వచ్చింది కదా, కానీ ఇది క్లాత్లోనే డిఫరెన్స్ చూడండి. కాస్ట్ అయితే ఒకటే, మీటరు 120 రూపీస్ పడింది. కానీ ఇది చాలా మెత్తగా ఉంది, చాలా బాగుందండి ఈ క్లాత్. అంటే గట్టిగా ఉందన్నమాట మనకి. చాలా బాగుంది. ఇది కూడా ఇది 4 మీటర్సే ఉంది. ఇంకా అందుకని 4 మీటర్స్ తీసుకోమా, 4 మీటర్సే ఉందన్నారు, అందుకని తీసుకున్నాను. ఇది అంబ్రెల్లా టైప్ కుట్టించుకుందామని తీసుకున్నానండి. ఇది కూడా ఒట్టి టాపే, ప్యాంటు చున్నీ లేదు, ఒట్టి టాపే. ఇది కూడా మీటరు 120 రూపీస్ పడింది. మంగళగిరిలో ప్యూర్ కాటన్ అండి, చెప్తున్నాను కదా, చాలా బాగున్నాయి. మ్యానుఫ్యాక్చర్స్ అందరూ అక్కడే కాబట్టి చాలా కాస్ట్ రీజనబుల్గా ఉన్నాయి ఈ షాప్స్లో కన్నా మంగళగిరిలో మాత్రం మంచిగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి మంగళగిరి, చూసి తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగుందండి. ఇది మొత్తం ఎట్లానే వస్తుంది క్లాత్ మొత్తం. కుట్టించుకుంటే చాలా నీట్గా ఉంటుందండి కుట్టించుకున్న డ్రెస్గా. రేపు ఇవి కుట్టించిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఎక్కడ డ్యామేజ్ కానీ ఏమీ ఉండదు, మొత్తం చూపించారు వాళ్ళు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు అంతకుముందు మా వదిన మంగళగిరి వెళ్ళి డ్రెస్ మెటీరియల్స్ శారీస్ తెచ్చుకుందంటండి. రీజనబుల్ ఉన్నాయి పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి వెళ్ళొద్దాము అని మమ్మల్ని మా వదిన తీసుకెళ్ళింది అనమాట. ఇంకా మేము వెళ్ళాము. అప్పుడు మాకు తెలియదు, నేను ఫస్ట్ టైం వెళ్ళడం మంగళగిరి. ఇంకా అప్పుడు మా వదిన ఈ షాపుల్లో బాగుంటాయి, ఈ షాపుల్లో బాగుంటాయి అని 2-3 షాపులు తిరిగాము. మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి తిరిగాము, ప్లస్ ఇట్లా షాపుల్లో కూడా. అంతకుముందు మా వదిన వెళ్ళింది కదా, ఇంకా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళింది. అట్లా వెళ్ళి షాపింగ్ చేసుకొచ్చుకున్నాం అనమాట. నాకు ఈ కాటన్ అయితే చాలా నచ్చినాయి అండి. ఇది ఈ డ్రెస్ మీద ఇది కూడా టాప్ కూడా మల్మల్ కాటన్. దీంట్లోనే శారీస్ కూడా ఉన్నాయండి, ఓకేనా? ఇవేమో డ్రెస్ మెటీరియల్. ఇది 1200 పడింది మనకి.
ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి, గ్రీన్ పింక్, అందుకే తీసుకున్నాను. చిలక పచ్చ గ్రీన్ కదా ఇది. ఇదేమో మా ఆడబిడ్డ శ్రీకాకుళం వెళ్ళినప్పుడు పెట్టింది నాకు. ఇదేమో మంగళగిరిలో తీసుకున్నాం, మంగళగిరి పట్టు శారీ అన్నమాట. ఇది Mangalagiri silk sari, silk pure tussar ఏదో అంటారు కదండి, ఆ టైప్ అన్నమాట. చాలా బాగున్నాయండి, చాలా రీజనబుల్. ఇది 2500 పడిందండి, ఇది 3000 పడింది, ఇది 5000 పడింది. ఓకేనా? మీకు గనక ఈ వీడియో, ఈ శారీస్ గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.